శ్రీకాళహస్తి నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తానని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. శ్రీకాళహస్తిలోని పంచాయతీరాజ్ అతిథి గృహంలో మీడియా సమావేశం నిర్వహించిన శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ఈ పర్యాయం మహాశివరాత్రి అత్యంత వైభవంగా నిర్వహించడానికి కార్యాచరణ చేపడుతున్నామన్నారు. 50 కోట్ల రూపాయల వ్యయంతో శ్రీకాళహస్తి దేవస్థానం పరిసర ప్రాంతాలు, అదేవిధంగా స్వర్ణముఖి నది పరిసర ప్రాంతాలు సుందరీకరణంగా తీర్చిదిద్దేందుకు త్వరలోనే కార్యాచరణ చేపడుతున్నామన్నారు. శ్రీకాళహస్తిలోని ఆర్టీసీ బస్టాండ్ పరిసర ప్రాంతాలు, అలాగే యాత్రికుల సౌకర్యాల కోసం ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో అనేక సంస్కరణలు చేపట్టనున్నామని తెలియజేశారు. శ్రీకాళహస్తిలోని ఎస్సీ హాస్టల్ మరియు బీసీ హాస్టల్ వసతి గృహాలు పూర్తిగా శిథిలావస్థకు చేరాయని, వాటిని పునర్నిర్మించడానికి సంబంధిత శాఖ అధికారులతో రివ్యూ మీటింగ్ నిర్వహించామని, త్వరలోనే బాలికల వసతి గృహాలను నూతనంగా ఏర్పాటు చేసి అక్కడి పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచే విధంగా కార్యాచరణ కూడా చేపడుతున్నామని, మొత్తం మీద శ్రీకాళహస్తి నియోజకవర్గాన్ని సుందరీకరణగా తీర్చిదిద్దేందుకు పూర్తి కార్యాచరణ చేపడుతున్నట్లు వెల్లడించారు.
వాడి కాల్ శివరాత్రి లోపల నీకు ఒక సైడ్ రెడీ చేస్తా ఉండా, ఎంట్రన్స్ రెడీ చేస్తా ఉండా ఈ 2 months 2-3 months లో. తర్వాత అసలు విషయం స్టార్ట్ అవుతుంది. నీకు కాళహస్తిలో అక్కడ పోతే నువ్వు ఇండియాలో ఉన్నావా ఫారెన్ కంట్రీలో ఉన్నావంటే చేస్తాను. దీనికి నాకు ఖర్చు అయ్యేది దగ్గర దగ్గర 40 నుంచి 50 కోట్లు ఖర్చు అవుతా ఉంది. దీన్ని మొత్తం రూపురేఖలు మారుస్తున్నాం. ఇవన్నీ మాటలు కాదు, నేను చేతల్లో చూపిస్తా.
నాలుగు మాడ వీధిలో బాత్రూమ్.
నిన్న రివ్యూ మీటింగ్ పెట్టినాను. వాళ్ళకి వాళ్ళు వారి మన ఆర్టీసీకి వెళ్ళారు. 5 సంవత్సరాలు ఆర్టీసీకి ఎప్పుడు వెళ్ళాడు ఆయన. ఆర్టీసీకి వెళ్తే ఆ బిల్డింగ్ పడిపోయేటట్టుంది. అక్కడి నుంచి డైరెక్ట్ గా మినిస్టర్తో మాట్లాడి ఈరోజు 15 బాత్రూమ్ శాంక్షన్ చేస్తున్నా, అక్కడ బిల్డింగ్ డబ్బు శాంక్షన్ చేస్తానని అక్కడ స్పీకర్ ఫోన్ పెట్టి మీద మాట్లాడినే. నిన్న ఈరోజు ఎస్సీ ఎస్టీ మన లేడీస్ హాస్టల్ పోతే ఎంత దారుణంగా ఉందంటే, సరే నాకు నా దరిద్రం ఏంటంటే ఎమోషనల్ ఫెలో నేను, మళ్ళా డబ్బులు తెచ్చిపెట్టి మళ్ళీ చేయండి అని చెప్పా. ఆ 2 రోజులు బాత్రూమ్ డోర్స్ అవన్నీ రిపేర్ చేస్తున్నారు. ఇమీడియట్ గా జేసీబీ మున్సిపాలిటీ తెప్పించడం చేస్తాను.